మంచం మీద నడుము వాల్చేలోగా కడుపులో గుడగుడ, తెలియకుండానే విరోచనాలు. లేచి కమ్మోడ్ దగ్గరికి వెళ్ళలేని స్థితి. వాకర్తో టాయిలెట్లోకి వెళ్దామనుకునేసరికి వాకర్ జారిపోయింది. అంతే, ఈడ్చుకుంటూ ఈడ్చుకుంటూ టాయిలెట్లోకి వెళ్ళడానికి చేసిన ప్రయత్నం విఫలమైపోయింది. మలమూత్రాలతో గెస్ట్ రూమ్ అంతా దుర్వాసన. ఆ వృద్ధుని కళ్ళు వరదలైపోయినాయి. అన్నిటికంటే భయము. కొడుకు కోడలు వచ్చేసరికి వాసన గలీజ్తో రూమ్ అంతా నిండిపోయి ఉంటుంది. భయంతో వణికిపోతున్నాడు. అతని కళ్ళు నిలుగుడ్లు పడ్డాయి. ముసలాయన గుండె రాయిలా అయిపోయింది. సాయంత్రం అవుతుండగా కారు బయట ఆగింది. కొడుకు కోడలు లోపలికి వస్తూనే, హ్యా కంపు కంపు, ఏంటి డర్టీ, ఎవరు తెచ్చారు గెస్ట్ రూమ్లోకి కిందకి ఈ కంపు ముసలాడిని? కోపంతో కంపు కంపు, పిడుగులు అగ్గిగుండాలు అగ్గిపర్వతాలు బద్దలవుతుంటే శుభ్రం చేసేందుకు మనుషులు దొరకలేదని మలమూత్రాలు నిండిన దుర్వాసనతో కూడిన గదిలో అలానే రాత్రంతా ఉండిపోయాడు. తెల్లారి కొడుకు కోడలు వాళ్ళ పనులు వాళ్లకు చేసుకుని ఆఫీస్కి వెళ్ళిపోయే సమయంలో మురుగు కాలువలు బాగు చేసే మనిషిని పిలిపించి ముసలాడి గది శుభ్రం చేసి స్నానం చేయించండి అంటూ గది తలుపులు తీసుకొని శుభ్రం చేసేందుకు లేబరు తలుపు తోసుకొని లోపలికి వెళ్ళేసరికి నేల మీద మెడకు ఫోన్ తీగలు మెడ చుట్టూ బిగించుకొని నాలిక బయటకు వచ్చి కళ్ళు తేలాసి మలమూత్రాల దుర్వాసన కంటే కూడా మానవత్వం లేని కొడుకు కోడలు యొక్క మానసిక దుర్వాసన భరించలేక ఉరితాడుతో ఒకేసారి విముక్తి పొందాడు. ఇదే ముసలాడి యొక్క లేఖ సారాంశం.